Triple R mafia. అవును, రీసెంట్ టైంలో నేను కొన్ని డైరెక్షన్లో చూసిన వాస్తవం ఏంటంటే, ORR దగ్గర ఏ ప్రైసెస్ ఉన్నాయో HMD plot యొక్క ప్రైస్ RRR దగ్గర ఉన్న DTCP plot యొక్క ప్రైస్తో సేమ్ ఉన్నాయి. అంటే RRRలో ప్లాట్ల యొక్క రేటు ORR కన్నా చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇంత అబ్నార్మల్ గ్రోత్ వచ్చిన తర్వాత నెక్స్ట్ 3-4 ఇయర్స్లో రిటర్న్స్ రావడం అంటే చాలా కష్టం. అయితే అనుకోకుండా లేకపోతే ఇంకా ఏ విధమో కానీ చాలామంది ఇన్వెస్టర్స్ RRRలో అగ్రెసివ్గా ఇన్వెస్ట్మెంట్ ఇదివరకే చేసేసారు. ఇక మీదట కొనాలంటే కొనుక్కోండి, కానీ ఇదివరకు వచ్చిన అగ్రెసివ్ రిటర్న్స్ అయితే మీకు రాదు. మీ ఫస్ట్ ప్రిఫరెన్స్ ఎప్పుడు కూడా ORRకే ఇవ్వండి, RRRకి తక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వండి. నేను ఈ ఇన్వెస్ట్మెంట్ సంబంధించి ఒక లాంగ్ వీడియో ఇదివరకు చేశాను, మరొక వీడియో మళ్ళీ చేస్తూ ఉన్నాను. ఈ వీడియో చూసిన తర్వాతే మీరు ఇన్వెస్ట్మెంట్ చేస్తే మీరు బెటర్ రిటర్న్ అయితే తీసుకుంటారు. RRR ఏరియాలో మీకు ORR ఏరియాతో కంపేర్ చేసుకుంటే ఎక్కువ రేట్లు ఉన్నాయని చెప్పి నేను ఇదివరకే హెచ్చరించాను. ఇప్పటికీ కూడా అదే సిచ్యువేషన్ కొనసాగుతూ ఉంటుంది. గట్కేసర్తో కంపేర్ చేసుకుంటే బీబీ నగర్లో ఎక్కువ రేట్ ఉంది. తర్వాత మీకు patancheru నుంచి రుద్రారం చాలా దగ్గరగా ఉంటుంది. ఆ రుద్రారంలో మీకు 25,000కి HMD plot వస్తూ ఉంటుంది. కానీ sangareddy, ఈవెన్ పెద్దాపూర్ అలాంటి ఏరియాలో కూడా 25,000 30,000 రూపాయలు స్క్వేర్ యార్డ్ ఉందన్నమాట. అంటే ఇంత డిస్టెన్స్లో కూడా అంత అగ్రెసివ్గా రేట్లు పెరిగిపోయాయి అనమాట. సో ఆ రేట్లో తీసుకోవడం వల్ల నెక్స్ట్ 3-4 ఇయర్స్లో మనకి ఎటువంటి రేట్ వస్తుంది, అది ఆలోచన ఒకసారి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎటువంటి కాల్కులేషన్ చేయకుండా ఇన్వెస్ట్మెంట్ చేయడం వల్ల చాలామంది ఇన్వెస్టర్స్ కొన్ని సంవత్సరాల వరకు ఎటువంటి రిటర్న్ రాకుండా ఉండిపోతూ ఉన్నారు.